నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. పొగాకు సాగు రెట్టింపు, పడిపోయిన మిరప, శనగ సాగు విస్తీర్ణం. బాపట్ల జిల్లాలో మెట్ట భూముల్లో రబీ సీజన్లో పొగాకు సాగుకు రైతులు మొగ్గు చూపారు. గతేడాది కంపెనీలు మంచి ధర చెల్లించి పోటీపడి కొనుగోలు చేయడంతో పొగాకు రైతులకు ఎకరాకు లక్షన్నరకు పైగా లాభం వచ్చింది. నవంబరులో రైతులు పొగాకు నారు కొనుగోలు చేసి వైట్ బర్లీ, బ్లాక్ బర్లీ రకాల సాగు చేపట్టారు. జిల్లాలో ఈ పంట సాగు విస్తీర్ణం రెట్టింపు అయింది. మిరప, శనగ పంటల విస్తీర్ణం తగ్గగా ఆ పంటల స్థానాన్ని పొగాకు ఆక్రమించింది. పంట విస్తీర్ణం పెరగడం వల్ల పొగాకు ధరలపై ప్రభావం చూపనుందని మరోవైపు ఆందోళన వ్యక్తమవుతుంది. గతేడాది జిల్లాలో ఆరు రెండు వందల ఎనభై నాలుగు ఎకరాల్లో పొగా పండించారు. బ్లాక్బర్లీ పొగాకు ఎకరాకు ఇరవై క్వింటాళ్ల దిగుబడి వచ్చింది. క్వింటా ధర పదిహేను వేల ఐదు వందలు పలికింది. రైతుకు ఎకరాకు లక్షన్నర వరకు పెట్టుబడి అయింది. బాండ్లు లేకున్నా వ్యాపారులు పోటీపడి కొనుగోలు చేశారు. వేలం కేంద్రాల్లో పొగాకు విక్రయించగా మూడు లక్షల పదివేలు ఆదాయం వచ్చింది. పెట్టుబడి ఖర్చుల పోను లక్ష అరవై వేలు లాభం సాధించారు. వైట్బర్లీ పొగాకు సైతం ఎకరాకు పదహారు నుంచి పద్దెనిమిది క్వింటాళ్ల దిగుబడి వచ్చింది. పెట్టుబడి ఖర్చు లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు అయింది. గరిష్టంగా పద్దెనిమిది వేల ధర పలికింది. రైతులు లక్షన్నరకు పైగా లాభం సాధించారు. నష్టాల నుంచి తేరుకోని మిరప రైతు. గతేడాది రబీలో మిరప సాగు చేసిన రైతులు బాగా నష్టపోయారు. మిగ్జాం తుపానుకు పంట దెబ్బతింది. ముప్పై శాతానికి పైగా దిగుబడులు తగ్గాయి. మంచి ధర లభిస్తుందన్న ఆశతో కోల్డ్ స్టోరేజీల్లో పంట నిల్వ చేశారు. క్వింటా మిరప ధర ఇరవై వేల నుంచి పన్నెండు వేలకు పడిపోయింది. సాగుదారులు లక్షల్లో నష్టపోయారు. దీని ప్రభావం ఈ ఏడాది రబీలో మిరప సాగుపై పడింది. చాలామంది మిరప బదులుగా పొగాకు, మొక్కజొన్న సాగు చేస్తున్నారు. చాలా స్వల్ప విస్తీర్ణంలో మాత్రమే మిరప పంట వేశారు. ఆందోళనలో అన్నదాత. పొరుగున ప్రకాశం జిల్లాలో పొగాకు వేలం కేంద్రాలు తెరిచారు. జిల్లాలో పండించిన పొగాకును మద్దిపాడు వేలం కేంద్రానికి తీసుకెళ్లి రైతులు విక్రయిస్తున్నారు. ఈసారి బ్లాక్బర్లీ పొగాకు ధర బాగా తగ్గుతుందని, గ్రేడింగ్ ఆధారంగా క్వింటా నాలుగు నుంచి ఎనిమిది వేలలోపే ఉంటుందని వ్యాపార వర్గాలు అంటున్నాయి. ఇదే ధర అమలైతే సాగుదారులకు ఏమీ మిగలదు. కౌలు రైతులు అప్పుల పాలవుతారు. వైట్బర్లీ పొగాకును మాత్రం క్వింటాకు పదిహేను వేల ఐదు వందలు ధర చెల్లించి కొనుగోలు చేయటానికి ఐటీసీ, ఇతర కంపెనీలు రైతులకు ఇప్పటికే బాండ్లు ఇచ్చాయి.
అధిక దిగుబడులు సాధించటం కోసం వ్యవసాయదారులు సస్యరక్షణ చర్యలు చేపడుతున్నారు. పొగాకు పొలాల్లో కలుపు తొలగించి నీటితడులిచ్చి ఎరువులు వేస్తున్నారు. పొగాకు సాగు విస్తీర్ణం రెట్టింపు కావటంతో రబీలో ఆలస్యంగా సాగు చేద్దామని భావించినవారు శనగ, మొక్కజొన్న పంటల వైపు మరలుతున్నారు. జిల్లాలో పొగాకు పంట సాధారణ విస్తీర్ణం ఆరు వేల ఎనిమిది వందల పన్నెండు ఎకరాలు, రబీలో మిరప సాధారణ విస్తీర్ణం పదిహేను వేల ఆరు వందల నలభై ఏడు ఎకరాలు. ఇప్పటివరకు మిరప సాగు చేసిన విస్తీర్ణం ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు. పంట సాగు చేసిన విస్తీర్ణం పన్నెండు వేల నూట డెబ్బై రెండు ఎకరాలు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.